దేవుని వాక్యము ఆత్మకు ఆహారము. దేవుని వాక్యం నీ ఆత్మకు ఆహారం. మరి వాక్యం చదవకపోతే ఎట్లా? చదువు రాని పరిస్థితి ఏమిటి? నిజంగా ఆసక్తి ఉంటే, చదువు రాలేని వాళ్ళు నిజంగా ఆసక్తి ఉంటే కూతురు దగ్గరికి వెళ్ళి అమ్మ ఈ వాక్యం చదివే అని చెప్పి చదివించుకుంటారు. మీకేముంది? అపరాధం తినే వాళ్ళకి ఆసక్తి ఉండదు. మందగోడు మంద, మంద తోలు మంద, తోలు మందం, మనసు మందం, శరీరం మందం, నాలుక మందం, మైండ్ మందం, మందమైపోయి ఉదయం లేచి ప్రార్థన చేసేవా? ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారా? అది కూడా లేదా? ఏమంటే దైవజనుడిగా చెప్తున్నాను, ఉదయం లేవగానే ముందు ప్రార్థన చేయండి. ఏం చేయాలి? ప్రార్థన. తర్వాత ఆ ప్రార్థనలు అయిన తర్వాత బైబిల్ తీసుకుని వాక్యం చదవండి. వాక్యం చదవండి, అది దేవుడు మెచ్చుకుంటాడు. అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు బైబిల్ చదవండి, బైబిల్ చదవండి, బైబిల్ చదవండి. ముందు బైబిల్ చదివిన తర్వాత మోకరించి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన చేస్తూ చేస్తూ ఎంతసేపు చేస్తావో ప్రార్థనలోనే అలా నిద్రపోతే దేవుని దర్శనాలు వస్తాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ క్రమం ఆత్మ సంబంధమైన క్రైస్తవ బిడ్డలు పాటిస్తారు, అనుసరిస్తారు. మీలాంటి వాళ్ళు పాటించలేరు, పాటించరు కనుకనే ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నారు. మళ్ళా నిజంగా ఆత్మ సంబంధమైన ప్రేరేపణ కలిగినటువంటి వారు పగటికాల సమయంలో, మధ్యాహ్న సమయంలో వాక్యం చదువుతారు. వాక్యం చదివి పాటల పుస్తకం తీసుకుని పాడుకుంటూ ఉంటారు. నా యేసు మాటలే పాటలుగా పాడాలి ప్రతి హృదయం కడవరకు. చప్పట్లు. నా యేసు మాటలే పాటలుగా పాడాలి ప్రతి హృదయం కడవరకు. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా హోసన్నా హల్లెలూయా. పాడాలి పాట, పాడాలి ప్రతి నోట. హల్లెలూయా. యేసే పాటలు పాడాలి, పాడాలి ఈ పాట పాడాలి ప్రతి నోట. ఏంటది? నా యేసు మాటలే పాటలుగా పాడాలి ప్రతి హృదయం కడవరకు, కడవరకు, చచ్చిపోయే వరకు. సినిమా పాటలు కాదు, యేసయ్య పాటలు పాడాలి. యేసయ్య మాటలతో కూర్చబడిన పాటలు ఎవరైతే పాడుతూ ఉంటుంటారో వారి దేవుడు ఆనందభరితులుగా చేస్తాడు. అందుకే కిందకు వెళ్తే ఒక మాట చూడండి, 8వ వచనం చదవండి.
నీ యందు నేను నమ్మిక
నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము.
ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనసు నేను ఎత్తుకొనుచున్నాను.
నీ వైపు నా మనసు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు తెలియజేయము.
నేను నడవవలసిన మార్గము నాకు తెలియజేయుము. యెహోవా, నీ మరుగుజొచ్చి ఉన్నాను.
యెహోవా, నేను నీ మరుగు చచ్చి, ఇక్కడ అంటున్నాడు, నేను నీ మరుగు చచ్చిన్నాను, నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపింపు. శత్రువు అని అపవాది. పేతురు పత్రికలో చెప్పబడది, మీ విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదునా, ఎవరిని పాడు చేయుదునా, ఎవరిని గాయపరచుదునా, ఎవరికి హాని చేయుదునా, వాడు వెతుకుచూ తిరుగుతూ ఉన్నాడు. పద్మ గారి ఇంటికేమో ఇంటి కానించేమో మేరమ్మ గారింటికి, మేరమ్మ గారి ఇంటి కానించేమో లూదియ ఇంటికి, లూదియ ఇంటి కానించేమో మార్తమ్మ ఇంటికి, మార్తమ్మ ఇంటి కానించేమో మరియమ్మ ఇంటికి, మరియమ్మ ఇంటి కానించి మనమ్మ ఇంటికి, ఇలా తిరుగుతూ ఉన్నాడు. ఎవరు? మన విరోధి అయిన అపవాది. ఎవరి మీద ఏ నింద మోపుదామా? ఎవరి మీద ఏ అబద్ధం చెబుదామా? ఎవరి మీద ఏ సాడి చెబుదామా? ఎవరి భార్య భర్తల కుటుంబాల్లో చిచ్చు పెట్టి ఎరదీసి తన్నుకుని చేద్దామా? ఇదే పని. ఇలాంటి పని చేసేవాళ్ళు సాతాను స్నేహితులు ఇక్కడ ఉన్నారు చాలామంది. కొంతమంది సాతాను స్నేహితులు వీళ్ళు. ఎవరు స్నేహితులు? మరి మనం ఎవరు స్నేహితులు? నిజమేనా? అబ్బా, ఇక్కడ మాటలు అక్కడ చెప్పడం లేదా? ఎవరు వాళ్ళకి వీళ్ళకి లింక్ పెట్టడం లేదా? లేదా? లేదంటే సరిపోయిందా? మా అబ్బాయిని వాళ్ళే పాడు చేశారండి. మరి అదే మాట? అది లింకే. మీ బంధువుల దగ్గర అరే పెద్దోడా, అరే చిన్నోడా, మన అబ్బాయిని ఆడే పాడు చేశాడు, వీళ్ళే పాడు చేశారని చెబుతున్నామే, వీళ్ళు కోపం పుట్టిస్తున్నాం. వీళ్ళు వెళ్ళి వాళ్ళని తంతారు, వాళ్ళు వచ్చి వీళ్ళు తంతారు, వీళ్ళు లింకేగా. అది ఏసీ చెప్పుకోవాలి కానీ మనుషులు చెప్పుకోకండి. కాబట్టి మీరు సాతాను స్నేహితులు ఉండొద్దు. అబద్ధాలు చెప్పేవారున్నా, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పేవాళ్ళున్నా, మనుషుల మీద నిందలు మోపేవాళ్ళున్నా, దానియేలు మీద నిందలు మోపితే ఏం జరిగింది తెలుసా? తీసుకెళ్లి దేవుడు సింహంలో వేయించాడు. సింహాలు ఏం చేసింది తెలుసా? ఎముకలతో సహా తినేసాయి.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని, మనసు దగ్గర పెట్టుకుని దైవికమైన జీవితాలు జీవిస్తే చాలా బెటరు. అలా జీవిస్తే నీ ఏడేళ్ల శ్రమలో మనల్ని విడిచడు, ఏడేళ్ళ పెళ్లి విందుకు తీసుకెళ్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ఏం చేయాలి? అది ఇక్కడ ఏమన్నా, నేను నిన్ను నమ్ముకున్నాను. చదవని మాట ఎనిమిదో వచనం.
నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను.
నీ యందు అది నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఎవరి యందు నమ్మకం మనకి? మనుషుల మీద, బంధువుల మీద, కులస్తుల మీద, ఎవరి స్నేహితుల మీద నమ్మకం. అలా నమ్మకం పెట్టుకుంటే మోసం చేస్తారండి. అలా నమ్మకం పెట్టుకుని నట్టేట్ల ముంచేస్తారండి. అందుకే దావీదు.